ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు వందనములు శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినమందు కూడా దేవుని యొక్క మాటను ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదో కీర్తన ఒకటో వచనాన్ని చదువుకుందాం. నా నాలుకతో పాపము చేయకున్నట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకుందును. భక్తిహీనులు నా ఎదుటున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందుననుకుంటుని. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము పరిశుద్ధత కలిగి, నీతి కలిగి, యథార్థత కలిగి జీవించాలి. ఈ పరిశుద్ధత కలిగి జీవించే విషయంలో మన శరీరముకున్న అనేక అవయములు కూడా పరిశుద్ధ పరుచుకోవాల్సిన అవసరం ఉంది. వాటిలో శ్రేష్టమైంది నాలుక. నాలుకతో పాపం చేయకున్నట్లు నా మార్గమును జాగ్రత్తగా చూసుకుందును. అనగా భక్తిహీనులు కనపడ్డప్పుడు అంట నోటికి చిక్కం ఉంచుకుందని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. నాలుక అవయవం చిన్నదే కావచ్చు, కానీ దాని ద్వారా చాలా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు జరుగుతుంటాయి. ఈ నాలుకతోనే అబద్ధాలు, ఈ నాలుకతోనే చెడు మాటలు, ఈ నాలుకతోనే పోకిరి మాటలు, ఈ నాలుకతోనే దేవునికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతుంటాం. కనుక మొదట ఈ నాలుకను మనం స్వాధీనపరచుకోవాలి. భక్తిహీనులు ఉన్నప్పుడేనే కాదు, కానీ క్రీస్తును అంగీకరించిన మనము ఆయన్ని అంగీకరించిన తర్వాత మన నోటిని, ఆ నాలుక అనగా నోరు, నోటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. లేదంటే నాలుక చిన్న అవయ అవయమైనను మన ఇంతటి దేహాన్ని నరకానికి తీసుకెళ్తుంది. కనుక బట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ నాలుక జాగ్రత్త. దేవుని స్తుతించాలి, దేవుని గణపరచాలి. కానీ ఈ నాలుక ద్వారా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు, వ్యతిరేకమైన మాటలు రాకుండా నేను నువ్వు చూసుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. చిక్కము పెట్టుకుంటుని అనగా చిక్కం పెట్టుకున్నప్పుడు పశువులకు నోరు తెరవబడదు, ఆహారం తినడానికి వీలుండదు. అలాగే మన జీవితాల్లో నోటికి చిక్కం అనగా ఆ మాటలు మాట్లాడడానికి నీ నోరు ముందుకు రాకూడదు, నీ నాలుక ముందుకు రాకూడదు.
నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో. నిన్ను నువ్వు దేవుని ఎదుట యథార్థవంతుడిగా నిర్మించుకో. దేవుడు నీకు తెలియపరిచిన ప్రత్యేక జాగ్రత్తలు జాగ్రత్తగా పాటిస్తూ ఉండు. అప్పుడు నిన్ను నువ్వు పరిశుద్ధపరుచుకుంటావు. ఒక దినాన దేవుని రాజ్యంలో ఉండగలవు. నాలుకను జాగ్రత్త చేసుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే కనుక ఒక దినాన్ని ప్రతి దానికి కూడా దేవునికి లెక్క అప్పచెప్పవలసి ఉంటుంది. కనుక నాలుకతో పాపం చేయవద్దు, నాలుకతో కొండెములాడవద్దు, నాలుకతో ఎవరిని దూషించవద్దు. ఈ నాలుకతో ఎవరిని కూడా బలహీనపరచడానికి చూడద్దు. మరి ముఖ్యంగా నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకో. నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకుని దేవుని ఎదుట ఒక దినాన్ని మనం పరిశుద్ధులుగా నీతిమంతులుగా నిలబడాలి. కాబట్టి శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని కూడా మనము జాగ్రత్తగా దేవుని ఎదుట మచ్చ డాగు లేకుండా మరి జీవిద్దాం. God bless you.